ఈరోజు మనము కొత్తగూడెంలో జరుగుతున్నటువంటి సైన్స్ ఫేర్లో ఉన్నాము. మనకి ఇక్కడ వచ్చేసి స్టూడెంట్, నీ పేరేంటమ్మా?
Eekshita sir, B Eekshita, KGBV Palvancha sir.
Eekshita. బీర్షిత. ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? KGB Palvancha నుంచి వచ్చింది. ఈ అమ్మాయి వచ్చేసి మనకి అంతా కూడా ఇంట్లో దొరికేటువంటి ప్లాస్టిక్ మెటీరియల్తోని ఎలా రకరకాలైనటువంటి ఈ క్రాఫ్ట్ వర్క్స్ ఎట్లా చేయాలని చెప్పేసి ఈ అమ్మాయి చూపిస్తుంది. ఇవన్నీ కూడా మనం చూద్దాం ఒకసారి. ఇవన్నీ ఏంటమ్మా? ఇవన్నీ కూడా మొత్తం కూడా ఒక్కొక్కటి.
ఇది మొత్తం కూడా plastic waste, cardboard waste, papers, waste మెటీరియల్స్తో చేసింది సార్. మనం వేస్ట్, ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే ప్లాస్టిక్ని వాడి పడేస్తున్నాం సార్. దానివల్ల మనకి భూగర్భ జలాలు అనేవి తగ్గిపోతున్నాయి. అలాగే ప్లాస్టిక్ వలన ప్లాస్టిక్ తొందరగా డిస్పోజల్ అవ్వట్లేదు, డిగ్రేడబుల్ అవుతుంది. కాబట్టి ఈ ప్లాస్టిక్ వాడి పడేయకుండా
ఓకే, ఏమేమి మెటీరియల్ వాడావు నువ్వు ఇక్కడ? ఏమేమి మెటీరియల్ యూజ్ చేసావు? బాటిల్స్, ఇంకా?
బాటిల్స్, వేస్ట్ కార్డ్బోర్డ్స్, కవర్స్ అంటే చిన్న చిన్న యూజర్స్కి ఇట్లా మిర్రర్స్ లాగా పగిలిపోయిన మిర్రర్స్ ఉంటాయి కదా సార్, వాటిని ఇలా సెట్ చేసుకున్నాం సార్.
అంటే ఇంట్లో రకరకాల యూజ్ ఇంకా ఇది చూడొచ్చు మనం. బ్రష్లు పెట్టుకున్నాను. ఒక అమ్మాయి ఒక మంచి స్టాండ్ తయారు చేసింది.
అది washing machine liquid bottle sir.
అదే ఇదైతే వాషింగ్ మిషన్ లిక్విడ్ బాటిల్. తర్వాత ఇక్కడ ఇదేంటిది? ఇది పెన్ స్టాండ్ కదా, పెన్ stand, Mysore sandal soap.
అవును సార్, అది Mysore sandal సోప్తో చేసింది sir.
Okay, very good. ఇంకా ఇంకా ఇది ఫ్లవర్ వాజ్ ఎట్లా చేసావు? ఇది
ఇది plastic bottle sir.
Plastic bottle.
ఇది వచ్చేసి పేపర్స్ సార్. పేపర్స్ని మనం రౌండ్గా కట్ చేసుకొని దాన్ని ఫ్లవర్స్ లాగా చేసుకోవాలి సార్. ఫ్లవర్స్.
ఓకే, ఇది ఎలా చేసావు చెప్పు, అది ఎట్లా చేసావు?
ఇది మా స్కూల్లో ఉన్న చాక్పీస్ డబ్బాల బాక్స్ సార్. అవి అయిపోయినాయి, డబ్బాలు అనేవి ఖాళీగా ఉన్నాయి.
Very good, very good.
దీన్ని నేను ఇలా యూజ్ చేశాను సార్.
ఇప్పుడు ఇవన్నీ వెనక అవుతున్నటువంటి ఇవన్నీ కూడా ఎట్లా చేసావు?
ఈ మొత్తం కార్డ్బోర్డ్ సార్, మొత్తం కార్డ్బోర్డ్తో చేసాము.
కార్డ్బోర్డు. ఓకే ఓకే okay.
దీన్ని బియ్యం పెట్టి దాని మీద పెయింట్ వేసాం సార్, కలర్ పెయింట్. అండ్
ఇది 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 ఎలా చేసావు ఇది?
ఇది మా ఇంట్లో మిగిలిపోయిన చెక్క ముక్క సార్. అయితే ఈ చెక్క ముక్క ఖాళీగా ఉంది సార్. ఈ మధ్య కాలంలో బర్డ్స్ అనేవి అంతరించిపోతున్నాయి. బర్డ్స్ మనకి ఎక్కడ చూసినా కనబడట్లేదు. ఇంతకుముందు మనం బర్డ్స్ ఎక్కడ చూసినా కూడా మన ఇంటి చుట్టూ ఎక్కడ చూసినా గుంపులు గుంపులు ఉండేవి, ఇప్పుడు లేవు.
అదేలే, నువ్వు ఇంట్లో దొరికేటువంటి అట్ట ముక్కలు, స్కూల్లో దొరికేటువంటి చాక్ పీస్ డబ్బాలు అన్నీ కూడా వేస్ట్ మెటీరియల్ పడేయకుండా రకరకాలైన
అవును సార్, ఇవి యూజ్ చేసాం సార్.
వస్తువులు అనేటువంటి తయారు చేసినవి. మనము ఇంట్లో వీటన్నిటిని కూడా చాలా డెకరేషన్స్కి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు.
అవును సార్.
ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఒక్కొక్కటి మీరు అందరు కనుక చూసినట్లయితే.
ఇది లెమన్ పిక్కర్ సార్. మా ఇంట్లో మిగిలిపోయిన పీవీసీ పైప్ సార్, ఇది చాలా రోజులుగా ఉంది. దీన్ని ఏం చేయాలనేది నా ఆలోచన సార్. నాకు ప్లాస్టిక్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది సార్. వేస్ట్ అయిపోయిన ప్లాస్టిక్ని మనం యూజ్ చేయాలనేది నా ఆలోచన. అయితే మా ఇంట్లో లెమన్ ట్రీ ఉంది.
అయితే ఒకటి ఇప్పుడు ఈ పైపుతోని నిమ్మకాయలు కట్ చేయొచ్చు. లెమన్ పిక్కర్ అంటే నిమ్మకాయలు కట్ చేయొచ్చు, అంతేనా?
నిమ్మకాయలు వేరే ఫ్రూట్స్ కూడా కట్ చేయొచ్చు సార్. కాకపోతే లెమన్స్ కోసేటప్పుడు మన చేతికి ముళ్ళులు గుచ్చుకుంటాయి. కొన్ని సమయాల్లో మన చేతికి రక్తం కూడా వచ్చే ప్రమాదాలు లాంటివి ఉంటాయి సార్.
ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇక్కడ మనం నిమ్మకాయలు అనేటువంటి దీన్ని ఉపయోగించి చాలా సింపుల్గా కట్ చేయొచ్చు, ఎటువంటి ముళ్ళు గుచ్చుకోకుండా.